ఇప్పుడే దేవర glimpse చూసాను భయ్య, నిజంగా పీక్స్ ఉంది. పీక్స్ అంటే పీక్స్, నా ఆనందానికి హద్దులు లేవని చెప్పాలి. ఎందుకంటే కొరటాల శివ ఎలా తీస్తాడు, ఎన్టీఆర్ని ఏ వేలో చూపించగలడు. ముందు ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ సినిమా చేశాడు, హైప్ వచ్చేసింది, గ్లోబల్ స్టార్ అయిపోయాడు. ఎలా చూపించగలుగుతాడు, కొరటాల శివకి ఇస్తాడు, ఎలా ఉంటుంది ఏంటి అని నిజంగా మీకన్నా నాకే ఎక్కువ టెన్షన్గా ఉండేది. ఎందుకంటే కొరటాల శివ ముందు మూవీ చూసుకుంటే ఆచార్య, అది అది వేరే జోనరు, ప్లస్ అది డిజాస్టర్ అయిపోయింది. మరి ఎన్టీఆర్ నా వేలో అంటే అంత హైప్లో చూపించగలగా లేదా, చాలా భయంగా ఉండేది. కాకపోతే గ్లిమ్స్ వచ్చిన తర్వాత వీటన్నిటికీ బ్రేక్ బ్రేక్ ఇవ్వాల్సింది అంతే. అంత హైప్ ఉంది, చాలా బాగుంది. గ్లిమ్స్ ఓపెన్ చేయగానే మిడిల్ ఆఫ్ the బీచ్లో ఆ పడవలు వెళ్ళి కంటైనర్లు అది స్టీల్ చేసి ఆ ఫైట్ అయితే హైలైట్ భయ్య. నిజంగా ఆ డార్క్ మోడ్లో ఆ ఫైట్ అయితే నిజంగా స్టిల్ నా మైండ్లో ఉంది ఇప్పుడు కూడా అది. ఆ ఫైట్ అంత బాగుంది, నిజంగా చెప్పాలంటే చాలా బాగుంది. ఇంకా మీరు కూడా దేవర glimpse ఒకసారి చూసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.